ఈ బొక్క ఇది ఇంతలా ఉంది పాము జర్రిపోతూ. ఈ బొక్కలో సగం అక్కడికి వెళ్ళింది, సగం ఏమో ఉంది. లేకపోతే అటు బండి తగిలిన ఝాన్సీ ఇటు రైట్ సైడ్ కూర్చు, లెఫ్ట్ సైడ్ కూర్చుంది. నాకు జారిపోయింది ఫస్ట్, జారిపోయి కింద పడే ఝాన్సీ, అందుకు భయం వేసింది నాకు.
నువ్వే పెద్దదానివి కదా.
నేనే పెద్దదాన్ని మా ఇంట్లో.
19 సంవత్సరాలు, నాకు ఇంకెన్ని సంవత్సరాలు?
వాళ్ళిద్దరికి ఒక దాంట్లో 15, ఒక దానికి 13, ఇద్దరు కంపెనీలోకి పోతారు.
కమ్మగా వింటున్నావు మాటలు. నాకు చెప్పమ్మా హైదరాబాద్ మాటలు, నాకు చాలా ఇష్టం స్లాగు.
పైసలు పైసలు అంటుంది.
అరే బుడ్డా, హలో హాయ్ హాయ్ చెప్పరా, నువ్వు చెప్పు హాయ్.
వీడే అంటాడు హాయ్ అని ఒక్కొక్కసారి వచ్చి రాక హాయ్
నేను సంగతిలో ఈ పట్టుకో.
అదేలే.
అని అంటాడు.
షేకింగ్ చేసి ఉప్పునండి, నాకు వణుకొస్తుంది, ఆకలి అవుతుంది.
ఆహా, అవును బాబోయ్, షేకింగ్ చేసునా ఆయన.
ఇదిగోండి మన హైదరాబాదు పిల్ల, నాకు చాలా ఇష్టం మాటలు, స్లాగు.
అవును, పద్దా చదువుతాడు నిజం.
నిజం భాష నాకు భలే
మాటలు
మొన్న మీ
ఉంటుంది.
బాగుంటాయి.
మామయ్య కూడా అంటున్నాడు నా కాడికి వచ్చి, నేను బట్ట ఉతుకుతుంటే, నాకు హైదరాబాద్ పిల్లలన్నా చాలా ఇష్టం అమ్మా, ఈ పల్లెటూరు అసలు బాగోరు, నాకు హైదరాబాద్కి వెళ్ళి చాలా ఇష్టం, ఇదే ఊరు అని అడిగాడు. మాది మిర్యాలగూడ దగ్గర అని చెప్పా.
వాళ్ళు కూడా హైదరాబాద్లో దీపం వెలిగించేసారు.
నువ్వు బాగా చిట్టి చిట్టి చిట్టి
వణుకొస్తుంది ఝాన్సీ, నిజంగా నీకు కనపట్ల, చేతులు అడగతాడే కానీ
భలే మాట్లాడుతున్నావు చిట్టి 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 భాష అని
అవును
ఎండగాలిపోతుంది.
అంటున్నాడు. అనేసరికి మాది మిర్యాలగూడ అని చెప్పా. మీరేమంటారు అంటే కుమ్మరోళ్ళం అని చెప్పా. ఆడ నుంచి నీకు ఏడ దొరకలేరమ్మా, ప్రేమిడానికి ఇక్కడికి వచ్చావా అంటున్నాడు.
అవును, మాది కూడా ఒక 80-75 కిలోమీటర్ల అవతల. ఎక్కడి నుంచో రాలే ఈవిడ.
అవును.
అంటున్నాడు మీ మామయ్య.
రా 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 తొందరగా రా. ఏం ఝాన్సీ ఇంత మోసం చేశా?
ఏం చేశాను
చేపల ముక్కలు 5 ఉండయి అన్నావుగా ఫ్రిడ్జ్లో,
అమ్మా?
వండుతావు అనుకున్నాను నేను నిజంగా.
ఏ మంచి క్లాసు పోయింది.
కానీ ఇదిగోండి చేపల కూర నిన్న వాళ్ళు తినరాని కోడి మాసం కూడా ఉందని చెప్పేసి వండిందంట. వణుకొస్తుంది చెయ్యి, వండిద్ద నోరు కూడా తిరగట్లా ఈ దెబ్బకి.
రోజు నాన్ వెజ్ తినకూడదు.
అయితే ఆ 5 చేపలకు ముక్కలు వండిద్ది అనుకుంటే మా ఝాన్సీ చూడండి ఏం చేసిందో. ఇది వండింది రైస్. తర్వాత ఏం కూర మీరు గెస్ కూడా చేయలేరు, నేను చెబితే తప్ప. అరటికాయను ఝాన్సీ ఏంది?
టమాటా ఉల్లిపాయ
అరటికాయ టమాటా ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూర అండి ఇది. ఆ పేరైతే పెట్టింది దీనికి. నేను నిజంగా ఆశపడ్డాను తెలుసా, నాన్ వెజ్ అని వచ్చా చేపని, ప్రామిస్.
ఇదైనా వండదాంలే.
సరే పెట్టు, ముందు షేక్ వస్తుంది పెట్టు. ఏంది అది?
ఈ దారిలో మూరన గుక్క వేసుకుంటా.
థమ్సప్పా? థమ్సప్ అది మా జ్యోతి వాళ్ళు వచ్చారండి, వాళ్ళకి తెచ్చింది ఇది. తిని ఫాస్ట్గా ఝాన్సీ ఎంత వీలైతే అన్ని వేసేద్దాం, ఎండ లేదు గిండ లేదు. ఓకే
బాగా తినయ్యా, బాగా తిని బాగా మొయ్యయ్యా.
అమ్మా, నువ్వేం చేస్తావమ్మా?
నాకు నీరసం వచ్చింది.
నేను ఎన్ని రాళ్ళు లెక్క మొత్తం లెక్క వేస్తా. పెట్టు పెట్టు. బాగా ఆకలైనప్పుడు పచ్చడి కూడా అమృతం ఆవిడ తెలుసా,
అంటే ఇది ఇప్పుడు అమృతం లాగా ఉందా?
కానీ పచ్చడి కాదు, మామూలు చూస్తున్నా. నిజంగా షేప్ వచ్చిందండి నాకు. ఉదయం టిఫిన్ చేసినా కానీ ఎందుకున్నా మరి
నువ్వు టిఫిన్ చేస్తేనే షేకొద్దు, నేను టిఫిన్ కూడా చేయలేదండి. మరి నేను అట్టున్నాలే.
నాకు అది ప్రాబ్లం తెలుసా నీకు, చెప్పలేదు ఇప్పుడు. ఆకలి అయితే వణుకొచ్చింది,
కాదు నేను ఉంటాను వండలు.
కొంచెం ఆగితే వణికిపోయిద్ది, మళ్ళీ మామూలే.
బాతులు కానించేనా వెనకే పేసానా?
బాత్రూమ్ కూడా వెనకే ఉంది, బాత్రూమ్ కూడా వెనకే ఉంది.
వెనక గోడ అంటేనా ముందుకైనా అంటున్నా.
ముందటు వచ్చి వరకు తీసుకుపో. స్టార్టింగ్
యేసయ్య తండ్రి ప్రభు వందనాలయ్యా.
ఖచ్చితంగా టైం 2 గంటల 1 నిమిషం అయిందండి.
ఇటు జాగ్రత్తగా ఉండాలమ్మా.
ఉడతను చూసి కూడా పాము అనుకుంటున్నావా?
అర్థం తోహటగానే వచ్చింది.
మొన్నండి పెద్ద పాము. పద చెబుతా, పెట్టు అది కొంచెం దూరంగా పెట్టు, ఎక్కడ పెట్టు. ఇదిగో ఈ బొక్కను చూసారా? ఈ బొక్క ఇది ఇంతలా ఉంది పాము జర్రిపోతూ. ఈ బొక్కలో సగమేమో అక్కడికి వెళ్ళింది, సగం ఏమో అక్కడ ఉంది. నేనేమో ఈ గోడ మీద నీళ్లు పెడతా, తడిసిందో లేదో తలక ఇటు ఉంచి చూడంగానే నా సాగరంగా ఉంది. ఊరకట్టే ఝాన్సీ ఇటురానికి ఆకేసేలోపు బస్సమని వెళ్ళిపోయింది అసలు. ఇటు చాలా ఫాస్ట్గా వెళ్ళింది. దాని భయం దానిది
చెట్ల మీద ఉండమంటావా?
ఉంటే ఉంటాయి. కానీ ఇప్పుడు విషయం తెలుసా, ఒక రాయి మీద రాయి అట్లా 4 రాళ్ళు, పక్క 4 రాళ్ళు, లేకపోతే అట్లా 3 రాళ్ళు 3 రాళ్ళు పెట్టుకుంటే బారుకి పెట్టుకుంటే అలా ఆడదాకా.
రా రా చక చక రా రావాలేక.
పద.
కాళ్ళు చేతులు అబ్బో.
అవకాడ పడేస్తున్నావు. మీ తాతగారు ఏమైనా తీసుకెళ్తున్నాడు అవకాడ బేస్తాను మళ్ళీ.
మా తాతగారు చనిపోయారు.
రా
ఉన్నట్టయితే మెల్ల మీద ఎక్కించుకుని తిరిగేవారు.
మెల్ల మీద ఎందుకు లేరు, 4 రాళ్ళు మూతే చాలు. రా.
గుండె పోయింది.
ఇక్కడైతే ఒక 4 వరుసల హైట్ పెట్టిందండి ఝాన్సీ. ఎదర మొక్కల పక్కన అనమాట. పోతే ఇటు ఎక్కువ రాయి ఇటే పట్టేది, ఎందుకంటే ప్లేన్ కూడా ఎక్కువ ఇటే ఉంటుంది కాబట్టి ఇటే ఎక్కువ రాళ్ళు పడతాయి. అంతవరకే పెట్టాం, ఇంకేం పెట్టలేదు. అదిరిపోతుంది దానికే, చెమటలు కారిపోతుంది.
ఇవన్నీ ఇగో ఇవన్నీ నిప్పులు పడుతుంది పైకి.
ఝాన్సీ మన కంప్యూటర్ నాకు అట్లా టకటకా అని ఏసీలో కూర్చుని సంజయ్
ఇంకా ఆడే ఉంది, ఎంత దూరం పోయినా వెనక పోతుంది, ముందు రాదు.
రెండు సంగతి ఇక్కడ పడేసుకుని తర్వాత అక్కడ పేర్చుకుంటున్నాం అనమాట.
ఏలే
అమ్మాయి బట్టలు ఉతుకుతుంది, వెళ్ళి జాడిచ్చు నువ్వు. సితారా ఏది?
పాటలు ఉంది. ఇంకా ఏం చేస్తున్నా? నువ్వు వద్దాడ ఎక్కడ తడిచితే గుడ్డలు తడిసిపోతుందా? మా అమ్మ వదిలే
అవ్వ ఇయ్యాల ఝాన్సీ.
అవ్వాలి.
చాలా వరకు అయిపోయినాయండి రాయలు. మనకి ఇంచుమించుగా ఒక 100 రాయి తగ్గేటట్టుంది మొత్తం. ఆ దర్వాజాల పైకి మొత్తం లెక్కేసి లెక్క ప్రకారం పెడుతున్నా ఊరామరిగా. అంటే ఒక 5 రాళ్ళు ఒక 10 రాళ్ళు అటు ఇటు కావచ్చు అనమాట. చాలా వరకు తీసేసాం. ఇట్లా ఉంది పరిస్థితి. సితారా ఓడుతున్నాడు. లోపల వంటగదికి పెట్టేసాం. లెక్కేసి రాశానండి ఊరకట్లా. దీనికేమో ఒక 85 కావాలి, దానికేమో అదిగో అక్కడ ఒక 65 కావాలి. సరిపోవు రాళ్ళు మనకి.
ఎక్కడ ఎక్కడ సరిపోద్ది.
ఎల్రా అక్కడ నుంచి ఎత్తుకెళ్ళి దగ్గరగా ఉండింది.
ఏందన్న ఎక్కడ దాకేసా?
సో అదండి సంగతి. 5:40
ఇంక నిలబడితే దొంగ.
ఝాన్సీ వేరే పని మీద వెళ్ళి సాధించుకొచ్చిందిలేండి. పొట్టిదాన్ని గట్టిది, ఆ పని చెప్పకూడదు, చంపైన తీసుకొచ్చేది ఆ వస్తువుని. ఏదో ఒక పని అంటే చెప్పు అమ్మాయి, పొద్దున్న నుంచి చంపుతుంది నన్ను.
అయిపోయింది, చేతులు కడుక్కుని స్నానాలు చేయండి.
అది చెయ్యి. ఓకే అక్కాయిలు ఆటలాడించాలి రావాలి మా అక్కాయి వాళ్ళు. మిల్కీ బ్రో స్నానం చేయి, పని చేసావు.
అమ్మ మీకు సిరియాన్సి అక్కడ నోట్స్లు ఉండాలిగా, రెండు నోట్స్లు ఎత్తారనుకోండి, లెక్కలు ఉండే ఏముందా?
మర్చిపోయా, మీ బుక్కుల్లో తెల్ల నోట్స్లు ఉండాలి, ఇంటికి సంబంధించిన లెక్కలు ఉండాలి. ఎత్తుకెళ్ళిపోయారు మీరు స్కూల్లోకి, తీసుకురండి వెళ్ళి. నేనే
ఏ మూడో పేజీ.
ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయా, అంతకు మించి నాకేమి రాదు. హ్యాపీనా? ఓలెట్టుంది?
ఏమి అంత నిరాశ వచ్చింది.
నిరాశ వచ్చిందండి, చెబుతా నాగండి. ఆ నిరాశ ఏంటంటే మీరు గెస్ చేసే ఉంటారు, ఈరోజు అంత కష్టపడి 500 రాళ్ళు మోసాం కదా, రేపు ఇంటి పని చేపిద్దామని. మన నరేష్ అయితే మళ్ళీ హ్యాండ్ ఇచ్చాడు, అంటే ఏదో పని ఉందంట రేపు. అయ్యా రేపు ఒక్కరోజు ఆగయ్యా పని ఉంది వెళ్ళాలన్నాడు. ఏం చేస్తే
ఎప్పుడు అంతే
డిసప్పాయింట్ మీద డిసప్పాయింట్ అయిపోతుంది. దాని ద్వారా నేను ఏంటంటే రేపు పని ఉండిద్దని ఖచ్చితంగా. ఏందా గోల స్విచ్ ఆన్ నాకు
అయిపోయింది.
దాని ద్వారా రేపు కారు వచ్చింది. సురేష్ పాపం కారుకు చెప్పాడు, రాక రాక కారు వచ్చింది 700 రూపాయలు గుంటూరుకి. మనసు నరేష్ మీద నమ్మకం పెట్టుకుని సురేష్ చెప్పిన బాడిగిని నేను వదులుకోవాల్సి వచ్చింది అనమాట. అరే రే బాధలో బాధ. ఏం ఝాన్సీ, ఒళ్ళేమో రోట్లో వేసి నలగొట్టినట్టు అయిపోయింది రాళ్ళన్నీ మోసే వరకు. నేనైతే స్నానం చేయలే, ఝాన్సీ చేసి పిండి వేస్తుంది. కర్ల పని ఎలా వచ్చింది ఝాన్సీ?
మరి వెళ్ళాలిగా,
నిజంగా నాకు ఒళ్ళు సహకరించట్లా.
నేను కూడా వస్తారా మరి?
నువ్వు కూడా వస్తే నన్ను మోసుకెళ్తావు ఏంది నువ్వు?
నేను మధ్యలో నవ్విస్తా ఉంటాగా.
నువ్వా నిజంగా వస్తావా? నైట్ వేసుకుని వస్తావా?
5 నిమిషాల్లో రెడీ అయిపోతా పిండిలన్నీ.
నాకు తెలుసు. అబ్బో నీ సంగతి నాకు తెలిసి. అడగన్నా తీసుకెళ్తానంటే అసలుకే ఈ ఎడం చేతి చిటికి రాదు, పక్క రెడీ అయిద్దండి.
ఏముంది, డ్రెస్ వేసుకుని వస్తామే ఇదే జాడ ఇంతే. ఇక నేనేం అలంకరణ చేసుకోనుగా, లేట్లు గంటలు గంటలు అవుతాయి.
వస్తావా మరి? నాకు వేడి నీళ్ళు కావాలి.
రేపు హ్యాపీ బర్త్డే పాట పాడతా ఇయ్యాల లేదు.
బిందిగా సరే. కానీ టైం అయితే 7:10 అయిందండి. మా వాళ్ళు బొమ్మల మీద పడ్డారు. ఇంకా వాళ్ళు బొమ్మలు చూస్తూ ఉంటే మేము గబక్కన కర్రల పని వెళ్ళి సరుకులు ఏమి లేవు హోటల్లో, అవి తీసుకురావాలి. నీరసంగా ఉంది బాగా, ఒళ్ళు బాగా టైర్డ్ అయింది. ఎంత నీరసంగా ఉన్నా రేపు పొద్దున్న నరేష్ వచ్చి పని చేస్తున్నానంటే నా సార్ పొద్దున్నే ఇంకో లెక్కలో ఉండేది ఇంటి పని అంటే. కానీ కానీ ఎప్పుడెప్పుడెప్పుడు బయలుదేరి వెళ్తారా, పటా పటా స్విచ్లు వేద్దామా అమ్మా తల్లి, అంతేగా. గుగ్గల మోహన్ దానా జాగ్రత్త. ఏంది
పుస్తకాలు ఆడ పెట్టేసండి. బాయ్.
ఖచ్చితంగా 9, 9:30 లోపు వచ్చేస్తాం, ఒక గంట గంటన్నరకి. ఏంది అరే బేర్ బాడీ చొక్కాలేదు నీకు. మేము వచ్చే వరకు కానీ నిద్రపోయావా నీళ్లు ముఖం మీద పోసి గందరగోళం చేస్తా. నాకు నేను ఇందాక చెప్పాను చూసావా, ఒళ్ళు పులిసిపోయింది నాకు. నేను నిన్ను ఎత్తుకెళ్ళి పండ పెట్టలేదు మళ్ళీ. ఓకే జాగ్రత్త,
చీటీ మర్చిపోయమ్మా.
పట్టుకో. నువ్వు పొడుచుకునే నన్ను ఏం చేయమంటావు? దీనికే పొడుచుకున్నావా?
నువ్వు వెనక్కి వచ్చావు.
ఇచ్చింది చాలు, పద.
బాయ్ మా బాయ్.
బాయ్ బాయ్, జాగ్రత్తమ్మా, తలుపేసేసుకోండి.
మంచినీళ్ళు క్యాన్ ఎత్తుకెళ్దామా? బాయ్. మంచినీళ్ళు క్యాను డబ్బులు తీసుకున్నావా?
మంచి డబ్బులు ఏమండి?
పట్టుకో. ఇల్లు ఏం చేస్తా, తిరిగి వస్తావా?
నువ్వు చేసే పనులు ఇట్టగా ఉంటాయి. వాళ్ళు తలుపు కూడా వేసేసుకున్నారు. కేకయ్యే
చేస్తారులే.
అట్ట ఎవరన్నా అంటే తలుపు తీయొద్దు, సరేనా?
అడగాలగా, ఏంది అట్లా తలుపు కొడితే తీయకూడదుగా, అడగాలగా.
సిరి, అట్లా ఎవరన్నా తలుపు నెట్టినా కొట్టినా తీయొద్దు, కేకేయండి బయటికి, సరేనా?
మేము మాట్లాడితేనే మీరు తలుపు తీయాలి కదా, ఎవరనేది తెలీదుగా, అర్థమవుతుందా? ఏం చేస్తా అమ్మా అమ్మా అని అంటావు, నేను కానీ నాన్నగాని పలికితే తలుపు తీయాలి, లేదంటే తీయకూడదు. అర్థమవుతుందా? అది బుడక్కని తీసేసావు.
తీబాకన్నమాట. అమ్మాయిలకు కూడా చెప్పు.
అర్థమవుతుందా? తలుపు ఎగకపోతే తీయద్దు. మరి తెలిసిందని చెప్పలేదు అక్కాయికి. అమ్మాయి
బొమ్మలు బొమ్మలు ఉన్నాయిగా, ఇంకేం కావాలి వాళ్ళకి?
పుస్తకాలు తీయమని చెప్పాగా. అమ్మ మా పిల్లల్ని చూస్తా ఉండొకరు. ఇటే లైట్ నాకు వద్దులే చెప్పులు వేసుకోలేదా?
ఇదిగో పట్టుకో, వద్దులే వేసుకో. ఏ
మెత్తగా ఉన్నాయి.
మెత్తగా ఉంటాయి. లైట్లు ఎలగట్లేదండి బండికి, లేదు అసలుకి. ఎక్కడికి వెళ్తున్నావు? బండి లైట్ ఎలగట్లేదు అంటే. ఇదిగోండి బండి బ్యాటరీ డౌన్ అయిపోయింది. యాక్సిలరేటర్ ఎత్తంటేనే వెలుగుతుంది, మళ్ళీ డౌన్ చేస్తే ఆగిపోతుంది. ఈ బండి పెట్టుకున్నప్పుడు మనం వెళ్ళాలి, లైట్ ఎట్టా పెట్టుకుని కర్లవాలి. ఇంకా అయితే ఎలగట్లే, ఏం చేద్దాం మరి? ఎలగట్లా లైట్లు.
మరి లైట్లు ఎలా పోతే ఎట్టాగు?
యాక్సిలరేటర్ పోయి అంటే ఎలగుతున్నాయి, లేకపోతే ఎలగట్లా.
మరి ఎట్టా?
కొత్త ఏం కాదుగా, లైట్ లేకుండా వెళ్తాం పద.
అమ్మో ఎంత చీకట్లోనా?
చేయగలిగింది ఏం లేదు మరి, మానేద్దాం అంటే మానేద్దాం.
మా అన్నయ్య అంటే చక్కగా బైక్ వేసుకెళ్ళేవాళ్ళం, ఆడేం లేడంట.
ఇప్పుడు వెళ్దాం వద్దా?
బా మరి వెళ్ళాలిగా.
ఎక్కువ ఏడెక్కుతా?
ఏడా ఎక్కడ
ఏడెక్కుతా ముందు? ఆగిపోతున్నాయి. అట్లాంటి ఎలాగుతున్నాయి
మరి అట్టగా బాగానే మెల్లిగా.
ఎట్టబానిమంట. గాలి వానలో వాగు నీటిలో చీకటి ప్రయాణం, రోడ్డు ఎక్కడో గుంట ఏమిటో తెలియదు పాపం. అయ్యో ఇరిగిపోయింది,
ఏనిదుడు అటు ఇటు అటు ఇటు అంటుందా?
ఇరిగిపోయిందాడా. ఆటో టూర్ చేయాలండి, ఒకసారి చూపిస్తాం మన ఆటో ఎట్టుందనేది.
ఆటో టూరా?
ఆటో టూరే. ఝాన్సీ, ఈ 6.5 కిలోమీటర్ల ప్రయాణం ఎట్లా అనిపించింది చెప్పు? చీకట్లో వెలుతురులో ఈ రోజు ఈ సమయానికి.
జీవితం అన్నాక ఒడిదుడుకులు ఉంటాయి కానీ ఇట్లాంటిదాన్ని నేను కోరుకోను.
ఎందుకంటే అండి ఇది యాక్సిలేటర్ అయితే ఎలాగుతుంది కదా, కొన్ని కొన్ని చోట
అసలు ఆటో ఆయన వచ్చేసాడండి, అది బైక్ అనుకుని Anil ఖాళీ లేదంట, పోయింది అనుకున్నా. రోడ్డు ఏమో పక్కన ఒక రకంగా కొంచెం ఎత్తుగా ఉంది అనేసి.
ఝాన్సీ బాగా టెన్షన్ పడింది అనమాట. దాన్ని ఓవర్కమ్ ఎట్లా చేశాను, కొన్ని కొన్ని ప్రాంతంలో అంటే ఫాస్ట్గా తోలా ఏం రానప్పుడు, దానివల్ల ఇగో ఈ బ్యాటరీ ఛార్జింగ్ అయ్యి లైట్ వెలిగింది. ఓకే, ఏం నిద్ర వస్తుందా? సరే తీసుకుని ఆయిల్ కొట్టించుకొస్తా. చూడండి మరి ఝాన్సీ చెత్త ఏరుకునేది అయిపోయింది. ఇదిగో ఈ షాప్ ముందు, బుక్ స్టాల్ ముందు ఇవి పెట్టి ఉన్నాయి అట్టల బాక్సులు, ఇవైతే తీసుకుందనమాట. ఎందుకో ఝాన్సీ మాటల్లోనే ఇందాం. ఎందుకు ఝాన్సీ?
ఇది మొక్కల్లో చింపుకొని ఏదో అంటారు దాన్ని,
కంపోస్టా?
తయారు చేసుకోవచ్చు. లేదంటే మన తలుపుకి అడ్డం పెట్టుకుంటా కూడా పనికి
మన తలుపు సంగతి దేవుడు ఎరుగు, నువ్వు తీసుకుంది ఎందుకు?
కంపోస్ట్ ఎరువు తయారు
కంపోస్ట్ ఎరువు తయారు చేసిందంటండి పూల మొక్కలకి.
అక్కడ మొన్న వీడియోలో, నిన్న వీడియోలో చూసే ఉంటారు మీరు. అక్కడ ఒక అట్ట కూడా ఉందండి, వేస్ట్ పడేయడం ఎందుకని చెప్పానని తీసుకొచ్చిన. అటు పడేసేసి దాన్ని మనం ఉపయోగించుకుందాం.
యాక్చువల్లీ వాళ్ళు చెత్త వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు, మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని తగలబెట్టేస్తారు ఎత్తుకెళ్ళి.
ఎందుకు
అండ్ సంగతి సమయం చూస్తున్నట్లయితే కర్లపాలెంలోనే 9:11 అయింది. మీకు ఒక విషయం చూపిస్తాను ఆగండి చీకట్లో. ఇదిగో చూస్తున్నారండి, ఇది మా పరిస్థితి. నాకు వచ్చేటప్పుడు ఏమంటే ఏం కనిపించలా, కొన్ని ఆటోలు ట్రాక్టర్లు కూడా పైకి వచ్చేసినాయి అనమాట. తర్వాత ఈ భయంకరమైన అడవి లాంటిది టర్నింగ్ అనేది చింతాపాలెంకి, అది చాలా మంది తెలుసు. ఒక్క నిమిషం చూడండి, చూసారా ఎట్టొచ్చిందో వెళ్తురు. మన లైఫ్లో కూడా అట్లా వెలుతురు రావాలని చెప్పి కనపడాలి
కనపడవా?
ఎదురు చూస్తున్నాం అనమాట ఆ వెలుతురు కోసం. ఏం జరిగిందంటే బ్యాటరీ నాకు చెప్పా కదండి, బ్యాటరీ బాగా డౌన్ అయిపోయింది. ఇంకా నేను ఇదంతా చీకట్లోనే వచ్చా అసలు. చూసారా ఇది ఇప్పుడు ఎట్లా వెలుతురు కనపడుతుందో, ఇదిగో ఇట్లాంటి పరిస్థితులు వచ్చాయి. ఏం ఝాన్సీ మాట్లాడవే మరి.
అవును అవును.
తర్వాత మనకు అర్థమైంది ఇది బ్యాటరీ డౌను, మనం బండి తీయట్లేదు కదా అని చెప్పేసి. తర్వాత కొంత మంచి రోడ్డు వచ్చింది. ఇక అప్పుడు ఏం చేసింది తెలుసా, బాగా యాక్సిలరేటర్ ఇచ్చి బండిని అయితే ఫాస్ట్గా పోనిచ్చా అనమాట. అది ఆ మాదిరిగా పోనిచ్చా, కర్లపాలెం వెళ్ళిందా ఇంచుమించుగా దెబ్బకు సెట్ అయిపోయింది అనమాట. ఇక చూసినట్టు కనపడుతుందో రోడ్డు తెల్లగా. నాకేం జరిగిందంటే మనకి ఒక్కళ్ళు లైట్ ఆపట్లేదండి, ఎందుకంటే ఏమో మరి మనకే తెలీదు. ఇప్పుడు మనం ఒకళ్ళకి లైట్ ఆపే పరిస్థితికి వచ్చాం అనమాట. ఎందుకంటే మన లైటింగ్కి ఎదుటి వాళ్ళ కళ్ళు కనపడవు అనమాట. అప్పుడు మనం ఇట్లా ఆపితే వాళ్ళ కళ్ళు కనపడతాయి అనమాట. ఏం ఝాన్సీ, నిజంగా భయం లేదు ఇందాక నీకు?
ఎందుకంటే మరి ఎంత ఇదిగా డ్రైవింగ్ అమ్మో
అప్పుడే చెప్పా ఝాన్సీకి డ్రైవింగ్ ఫీల్డ్ వెళ్తే తిరిగి వస్తామా లేదో అదే పరిస్థితి అని చెప్పేసి. ఎప్పుడు ఏమైనా
అయితే అసలు
అర్థమైందా డ్రైవింగ్ అంటే అనేది? సేమ్ ప్రాసెస్ చేయండి ఇందాకట్లాగా. ఇది తలుపు నెట్టు అసలు అడుగుతారా లేకపోతే ఏందని తెలిసి.
సరే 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 సరే.
ఏం స్నేహితులు వచ్చారా చూద్దామండి వెళ్ళి. ఇక మన తమ్ముడు చూసారా? ఏయ్ చాలు చాలు చాలు, అంత బాగానే ఉంది. కానీ మీరు కోళ్ళు పిల్లల్ని కోళ్ళని తింటున్నారంట, అది ఒక్కటే నచ్చట్లా, కొట్టేస్తా చెప్తున్నా. కోళ్ళు మొత్తం నాశనం చేస్తున్నాయండి. నాయన ఉందా తీయకూడదని చెప్పాగా.
అమ్మ తెచ్చింది.
సక్సెస్ అయ్యారు అయితే, నేర్చుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడే. పట్టుకో నాయనమ్మ, నువ్వు అడగలేదేంది ఎవరని?
ఆమె ఎందుకు అడిగిద్ది?
ఎవరైనా దొంగలు వస్తే ఏం పరిస్థితి?
ఎవరు మన ఇంటికి వాళ్ళు కూడా వస్తారా? అంత ఉండదు, ఎవరు కూడా రావడానికి లేదు.
ఝాన్సీ టైం చాలా అయింది ఝాన్సీ. ఆ విధంగా నానా తిప్పలు పడి అయితే మన ప్రయాణం జరిగిందండి. పావుతక్కువ 10 అయింది. ఆల్రెడీ ఇందాక సగం తిరుగుతుంది, ఇంకా మనకు టైం అయిపోతుందని చెప్పి దాన్ని కట్టేసి పూర్తిగా క్లాత్ కప్పేసేసి అది చాలా జాగ్రత్త చేసి వెళ్ళామన్నమాట. మరి వచ్చిన కాడి నుంచి మొదలు పెట్టాం. వాటిలో కలపదానికి ఇడ్లీ రావలేదు, ఇప్పుడు తెచ్చాము అది. పొద్దున చట్నీకి లేవు, చాలా అంటే చాలా తెచ్చామన్నమాట సరుకులు. మనకి 1700 బిల్లు అయింది. 1000 రూపాయలు ఇచ్చాం, అప్పు పెట్టొచ్చాం 700. అదేనమాట తర్వాత సంగతి. తర్వాత ముందు అప్పు అండి ఇప్పుడు సారా తాగాలి కాబట్టి సరుకులు తెచ్చాము, అంతే కదా ఝాన్సీ? అది
అదేనా నేను నెమ్మండ తెచ్చు, లేదంటే ఒక కేజీ ఒక కేజీ తెస్తానన్నాడండి.
నేనే వాస్తవంగా నేను కట్టేసాను ఉన్నాయండి మన 6వ తారీఖు 5వ తారీఖుల్లో. అయితే ఒక 200-300లో ఏదైనా తక్కువ తక్కువ తెచ్చి కదమా 1000 రూపాయలు సేవ్ చేద్దాం అనుకున్నా. కానీ ఝాన్సీ ధైర్యం నాకు అర్థం కాలా.
అంటే ఇవన్నీ లెక్కలు వేసుకునే 700-800 దాకా వచ్చినాయండి. ఇక ఆ వారం 1000 రూపాయలు దాకా అవుతుంది. అదే వెగిస్తే మనకి ఇంట్లోకి సబ్బులు అవి కూడా వస్తాయి కదా అని చెప్పానని
మరి కట్టద్దు కదమా, 700 కట్టద్దా?
ఈ నిదానంగా ట్యాప్ 200 అట్ట ఇస్తే వాళ్ళు తీసుకుంటారండి. ఒకసారి అయిపోయినా.
ఎనీవే ఏదేమైనా నిజంగా వెళ్ళేటప్పుడు కొంచెం నాకు కూడా భయం వేసిందండి, లైట్ లేకపోయే వరకే. కొన్ని కొన్ని బళ్ళు పైకి వచ్చేసినాయి చెప్పే కదా.
ఒక డ్రైవర్ అయ్యుండి నాకే ఎట్టుంటే ఝాన్సీకి ఎట్టుందో పాపం.
మామూలుగా Anil బండి ఎక్కితే అంత ధైర్యంగా ఉంటానో, ఎవరి బండి ఎక్కినా అంత భయంగా ఉంటాను. పైకి మామూలుగా ఉన్నట్టండి. ఇవాళ Anil బండి ఎక్కినా సరే భయం అనేది వచ్చింది.
లైట్ లేవు, ఏం చేద్దాం మరి.
లైట్లు అదే టాటా ఆటోనే, టాటా
ఒక్కటే లైట్ వేసుకొచ్చాడండి. ఆటోనా?
ఆటోనే.
ఆటో అయినా ఒక్కటే లైట్ వేసుకొచ్చాడు. దగ్గరకు వచ్చిన దాకా బైక్ అనుకున్నా, ఆయన లైట్ ఆపలా, నాకు అసలు లైట్లే లేవు. దగ్గరకు వచ్చినా చూస్తే ఆటో సడన్గా అట్లా తిప్పేసే వరకే వెనకమాల ట్రాక్టర్ వచ్చేసింది. అక్కడ కొంచెం టెన్షన్ వచ్చింది.
అవునవును,
అంటే ఇది ఇట్లాంటి ఎన్నోసార్లు జరిగినాయి మనకి, కానీ ఝాన్సీ ఉందని టెన్షన్ వచ్చింది. ఎందుకంటే ఏదన్నా అయితే ఏదన్నా అంటే గబక్కన సడన్గా తిప్పినా లేకపోతే అటు బండి తగిలినా ఝాన్సీ ఇటు రైట్ సైడ్ కూర్చు, లెఫ్ట్ సైడ్ కూర్చుంది, నాకు జారిపోయింది. ఫస్ట్ జారిపోయి కింద పడే ఝాన్సీ, అందుకు భయం వేసింది నాకు. లేకపోతే ఏం కాదు, నేనైతే హ్యాండిల్ పడిన అట్టే ఉంటాను అనమాట.
ఏం కాదు ఏం కాదు.
అదనమాట సంగతి. Anyway thank you so much for watching this video. English వచ్చింది మరి, బాయ్ అండి.
చూసారు కదండి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే చీకట్లో మా ప్రయాణం ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.
<laughs>
బాయ్.
ఇప్పుడైతే పడుకునేది లేదండి, పావుతక్కువ 11 అయి 10 అయింది. ఒక అరగంట దాకా ఈ పిండ్లు ఇవన్నీ పడతాయి, తర్వాత మళ్ళీ సర్దుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి.
సరుకులు అన్నీ సర్దుకోవాలి.
అదిగో పావుతక్కువ 10 అయింది. ఎడిటింగ్ చేసుకోవాలి. ఈరోజు జాతరే 12 అయిద్దేమో పడుకునే వరకే. Okay, bye bye bye.
Bye అండి.